Hi guys, welcome back to my YouTube channel. ఈరోజు అయితే మీకైతే నేనైతే ఇంట్రెస్టింగ్ అసలు ఫ్రాడ్స్ ఎలా ఎలా ఉన్నారు ఏమనేసి మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీలైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? సో నేనైతే రోజులాగానే ర్యాపిడో అయితే డ్యూటీ అయితే ఆన్ చేశాను అనమాట, ఆల్రెడీ చేస్తున్నాను కూడా. సో ఇక్కడ నుండి నేను బెంగళూరులో నార్మల్గా అన్ని దగ్గరికి వెళ్తుంటాను అనమాట లొకేషన్స్కి. ఈరోజు మెజెస్టిక్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. ఒక లాంగ్ బుకింగ్ వచ్చిందనమాట, టూ ఫిఫ్టీ రూపీస్. అందరికీ తెలిసినట్లయితే ఫ్రాడ్స్ అయితే ఎలా చేస్తారో అందరికీ తెలుసు. ర్యాపిడోలో బుక్ చేస్తారు, తర్వాత ఓటీపీ అయితే అడుగుతారు, లేకపోతే అక్కడ హాస్పిటల్లో మా వైఫ్ వచ్చి సిస్టరు ఎవరో ఉన్నారు, వాళ్ళకైతే డబ్బులు పంపించాలా, అర్జెంటుగా వాళ్ళకి సెండ్ అవ్వట్లేదు, సో మీకైతే పంపిస్తానేసి ఫేక్ మెసేజ్ పంపించి అలా చేస్తున్నారు. ఇంకోటి వచ్చేసి ఫోన్పే ఫేక్ స్క్రీన్ షాట్ అనమాట, వాళ్ళే పంపించి అయ్యింది మీ పేరు ఫోన్ నెంబర్ అడిగేసి అయ్యిందని చెప్తున్నారు. ఇది ఒకటి రెండు అనమాట. మూడోది వచ్చేసి ర్యాపిడో నుండి కాల్ చేస్తున్నాను, మీకు ఇన్సెంటివ్ వచ్చింది, యూనిఫామ్ వచ్చింది, ఆ అప్డేటు ఈ అప్డేటు జీరో కమిషను ఇలాంటి చెప్పేసి ఓటీపీ పంపించి వాలెట్ నుండి డబ్బులు అయితే దెంగేస్తారనమాట. అది తెలిసింది మీకు అందరికీ. ర్యాపిడో క్యాప్టెన్స్ ఏదో డైలీ కష్టపడి ఐదు వందలు వెయ్యి రూపాయలు వాళ్ళు ఇలా ఎండలా కష్టపడి ట్రాఫిక్లో తోలి బండి మెయింటెనెన్స్, పెట్రోలు, తర్వాత ఈ ట్రాఫిక్లో బండి తోలి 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 చేతులాగే నొప్పి అవుతాయి అనమాట. సో ఇలా అంతా కష్టపడి వాళ్ళు ఏదో రూపాయి రూపాయి కూడేసుకుంటూ ఇది చేసుకుంటూ ఉంటే ఇలాంటి వాళ్ళు ఒకేసారి ఒకే వన్ మినిట్లో వెయ్యిలు, రెండు వేలు, మూడు వేలు అలాగే పట్ పట్ అనమాట. ఒక ఓటీపీతో లేక ఒక ఫోన్ కాల్, ఒక ఎస్ఎంఎస్తో అనమాట. సో వీళ్ళ అసలు ఎందుకు దొరకరు ఇలా ఇలాంటి వాళ్ళు అనేసి నేను చెప్తాను మీకు. ఇప్పుడు నాకు ఫ్రాడ్ జరిగింది, మీకు ఫ్రాడ్ జరిగింది, మీలో ఎవరైనా ఒకరికి ఫ్రాడ్ జరిగింది, వెయ్యి రూపాయలు, ఐదు వందలు, రెండు వేలు జరిగింటుంది. మీరు పోయి పోలీస్ కంప్లైంట్ ఇస్తారు, లేదా ర్యాపిడో కాల్ సెంటర్కి కాల్ చేస్తారు. కాల్ సెంటర్లో ఏం చెప్తారు, మాకు తెలియదు, మీరు ఓటీపీ ఎందుకు చెప్పినారు, లేదా మీరు ఎందుకు ఫోన్పే చేసినారు, ఇలాగా వాళ్ళైతే చెప్తారు. వాళ్ళైతే రెస్పాన్సిబిలిటీ లేదు అని చెప్తారు. పోలీస్ స్టేషన్ వెళ్తారు, కేసు అయితే రిజిస్టర్ చేసుకుంటారు, డీటెయిల్ తీసుకుంటారు, సరే చెక్ చేస్తామని చెప్తారు. సో పెద్ద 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 కోట్లు కోట్లే ఫ్రాడ్ చేసిన వాళ్ళు అయితే ఇంకా అయితే దొరకలేదన్నమాట. సో వెయ్యి రెండు వేలకైతే ఎవరు వెతుక్కుంటారు. సో ఇలాగనమాట. అందుకనేసి వాళ్ళు అయితే వాళ్ళకి కొంచెం అడ్వాంటేజ్ అనమాట. ఇది చాలా జరిగిందంటే ఇక్కడైతే స్క్రీన్ షాట్ అయితే వేస్తాను అనమాట. ఆర్డర్ క్యాన్సిల్ అయింది, తర్వాత ఫోన్ నెంబరు, ఫోటోలు మొత్తం అయితే ఒకటే ఒకటి ఇక్కడైతే నేనైతే డిస్ప్లే చేస్తాను అనమాట మీకు. ఇక్కడ లెఫ్ట్ సైడ్ చూసుకోండి, ఓకేనా? సో మనకైతే బుకింగ్ అయితే వచ్చిందనమాట. నేనైతే ఫోన్ చేస్తాను, ఫోన్ పిక్ చేయడం మూడు నాలుగు సార్లు చేస్తాను. తర్వాత వాడే ఫోన్ చేస్తాను అనమాట. వన్ మినిట్ అనేసి ఫోన్ కట్ చేస్తాడు, రైడ్ క్యాన్సిల్ అవుతుంది అనమాట. ఓకేనా, రైడ్ క్యాన్సిల్ అయిపోయింది అనేసి మళ్ళీ నేను ఫోన్ చేస్తాను అనమాట. ఫోన్ ఎత్తాడు, వాట్సాప్లో టక్కని ఒక మెసేజ్ వస్తుందన్నమాట, హాయ్ నేను ఫోటోలు పంపిస్తున్నాను మీకు, వెయిట్ చేయి అనేసి, ఓకేనా? ఇంగ్లీష్లో వస్తుంది, కన్నడలో వస్తుంది అనమాట. సో ఫోటోలు అయితే వస్తాయన్నమాట, అన్ని అమ్మాయిలు ఆంటీలు అనమాట ఫోటోలు. నేను షాక్, ఎందుకు అప్పుడు అమ్మాయిలు ఆంటీలు ఫోటోలు పంపిస్తాను అనేసి. మళ్ళీ వచ్చేసి select which one you want అనేసి అని చెప్తాను అనమాట. సో ముందు నెక్స్ట్ స్టెప్ ఏమి, సో మనం ఏం చేస్తాం, సడన్గా ఓ కరువులో ఉండేవాడైతే ఏం చేస్తాడు, ఇది ఎంత, ఇది ఎంత, ఈ అమ్మాయికి ఎంత, ఈ ఆంటీకి ఎంత అనేసి అయితే అడుగుతాడనమాట. సో ఇప్పుడు అసలైన గేము స్టార్ట్ అయిందనమాట ఇక్కడ, ఓకేనా. మళ్ళీ ఫోన్ కాల్ వస్తుందన్నమాట, ఇదెంత అని అడిగినప్పుడు. సో ఇది వచ్చేసి మీకు ఓన్లీ త్రీ హండ్రెడ్ వన్ అవర్కి అనేసి చెప్తాడు. ఓ త్రీ హండ్రెడ్ అంటే మనం ఏమంటాము, ఓకే పర్లేదు అనేసి మనమైతే సెలెక్ట్ చేసుకుంటాం అనమాట. ఏ త్రీ హండ్రెడే కదా, పోతే పోనీ త్రీ హండ్రెడ్లో అసలు వన్ అవర్ అనేసి మనమైతే బాగున్నారు అనేసి సెలెక్ట్ చేసుకుంటాం. ఫోన్ వస్తుంది, తర్వాత వాడు ఫోన్ కట్ చేస్తాడు, మళ్ళీ ఫోన్ చేస్తాడు అనమాట. సార్ మీరు హండ్రెడ్ రూపీస్ అయితే ఫోన్పే చేయండి ఫస్ట్ అని చెప్తాను అనమాట. మనం హండ్రెడ్ రూపీస్ కదా అడ్వాన్స్ కానీ ఫోన్పే చేస్తాము. మళ్ళీ వాడేమంటాడు, మొత్తం ఫోన్పే చేసేయండి, నేనైతే మీరు లొకేషన్ పంపించి అక్కడికి వచ్చేస్తాను అని చెప్తాను అనమాట. సో త్రీ హండ్రెడ్ పంపించిన తర్వాత మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఫోన్ వస్తుందన్నమాట. సార్ త్రీ హండ్రెడ్ కాదు, ఇంకో త్రీ హండ్రెడ్ పంపిస్తేనే అవుతుంది అనేసి. ఓ మనమేమనుకుంటాము, ఆల్రెడీ త్రీ హండ్రెడ్ పంపించేసాం కదా, మళ్ళీ ఇంకో త్రీ హండ్రెడ్ పంపించేస్తాంలే అని చెప్తాము. సో త్రీ హండ్రెడ్ పంపిస్తాము. సరే నేను పంపిస్తాను అక్కడికి, ఇంకో ఫైవ్ హండ్రెడ్ పంపించండి, మళ్ళీ ఫైవ్ మినిట్స్ తర్వాత కాల్ వస్తుందన్నమాట. ఇలా ఇలాగా రెండు వేలు మూడు వేల వరకు అయితే స్కామ్ అయితే జరుగుతుందన్నమాట. నాకైతే ఫస్ట్ టైం ఫోన్ పే చేయమని అయితే చేయలేదన్నమాట. సో ఇదన్నమాట కొత్త ఫ్రాడ్, ఓకేనా. సో అందరూ జాగ్రత్తగా ఉండండి, ఎవరు కానీ అస్సలు ఊరికి అంటే ఒక రూపాయి కూడా పంపించద్దండి, ఒక రూపాయి కూడా తీసుకోవద్దండి, ఓకేనా. కష్టపడండి, కష్టపడిన డబ్బులు లాస్ట్ వరకు ఎప్పటికైనా మీదన్నమాట, మీ దగ్గర ఉంటుందన్నమాట. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.